Hi friends, welcome to Delta News. Kollipara సామాజిక ఆరోగ్య కేంద్రంలో మందుల కొరత లేదని DCHS doctor రంగారావు అన్నారు. శనివారం కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆయన విజిట్ చేశారు. రికార్డులను పరిశీలించిన ఆయన హాస్పిటల్లోని సమస్యలను డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రంగారావు మాట్లాడుతూ, మంత్రి నాదెండ్ల మనోహర్ కృషితో సామాజిక ఆరోగ్య కేంద్రానికి నూతన ఎక్స్రే మిషన్తో పాటు బ్లడ్ స్టోరేజ్ సెంటర్ వచ్చిందన్నారు. బ్లడ్ సెంటర్కు సంబంధించి లైసెన్సు రావాల్సి ఉందని స్పష్టం చేశారు. స్థానిక హాస్పిటల్ నందు ఆపరేషన్లు, డెలివరీలు పెంచేందుకు కృషి చేస్తున్నట్లు డాక్టర్ రంగారావు స్పష్టం చేశారు.
ప్రస్తుతానికి ముందు తీస్తున్నాడని చెప్పాను. కాబట్టి ఎక్స్రే మిషన్ ప్రాబ్లం లేదు మనకి ఇక్కడ, అది కొత్త మిషన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత బ్లడ్ బ్యాంక్ కూడా ఆయన ఆ రోజు చూసి మనకు మొత్తం ఎక్విప్మెంట్ వచ్చింది కానీ లైసెన్స్ రావాలి.
హ్మ్. హ్మ్.
అంటే బ్లడ్ స్టోరేజ్ ఉంటుంది ఇక్కడ, బ్లడ్ బ్యాంక్ ఉండదు, బ్లడ్ స్టోరేజ్ సెంటర్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ బ్లడ్ స్టోరేజ్ సెంటర్కి లైసెన్స్ కోసం అప్లై చేసాం. డ్రగ్ ఇన్స్పెక్టర్ గారికి మన ఆనరబుల్ మినిస్టర్ గారే ఫోన్ చేసి చెప్పారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేశారు.
హ్మ్. హ్మ్.
చేసి కావాల్సిన డాక్యుమెంట్స్, కావాల్సిన ఎక్విప్మెంటు, కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గైడ్ లైన్స్ ప్రకారం ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది అది లైసెన్స్ రావాలి పైనుంచి మనకి, డ్రగ్ లైసెన్స్ అవన్నీ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అన్నీ రెడీ చేశాం. మా క్లర్క్, మా డాక్టర్ గారు రెడీ చేశారు.
హ్మ్.
నేను కూడా అన్ని వెరిఫై చేశాను, నిన్న పిలిపించి చూశాను.
హ్మ్.
అన్నీ రెడీ అయితే ఆయన రెడీగా ఉండండి ఇవ్వడానికి పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ ఇస్తే రెండు కూడా blood storage centre, x-ray machine రెండు ఒకేసారి ఫార్మాలిటీ ప్రారంభం చేస్తున్నాం. ఎక్స్రే మాత్రం ముందే తీయమని చెప్పాను, తీస్తుండండి, ఆపొద్దు.
మ మ మందుల కొరత ఏమన్నా ఉందా?
మందుల కొరత ఎలాంటి కొరత లేదండి, మందులు మాత్రం అన్ని పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ సఫిషియెంట్గా ఉన్నాయి.
ఇప్పుడు
మా ఫార్మసీ ఆఫీసర్ ఈమె ఝాన్సీ గారు, ఆమె కూడా తీసుకొచ్చారు డ్రగ్స్ వెరిఫై చేయమని మొత్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈమె డిస్ట్రిక్ట్ ఫార్మసీ ఆఫీసర్ ఝాన్సీ గారిని ఆమెను వెంట పెట్టుకొచ్చారు, అదే మందులు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి. ఆరోగ్యశ్రీలో పెట్టమని చెప్తుంది.
హ్మ్.
ఆరోగ్యశ్రీలో అప్లోడ్ చేస్తే మనకు గవర్నమెంట్ ప్రతి పేషెంట్కి ఇంత అమౌంట్ అని ఇస్తుంది. ఆ అమౌంట్ వచ్చేసి ఇన్సెంటివ్గా కొంత పోతుంది స్టాఫ్కి, డాక్టర్స్కి.
హ్మ్. హ్మ్.
Remaining amount only patient care amount.
హ్మ్.
దాంట్లో డ్రగ్స్ కానీ, మందులు కానీ, ఏదైనా ల్యాబ్లు ఏమీ లేకపోతే అలాంటివి కానీ, ఇంకా ఏదైనా చిన్న చిన్న పరికరాలు లేకపోతే ఇమ్మీడియట్గా అందులో నుంచే కొనవచ్చు, కొనేసేయచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇంకా ఆ సమస్య రాదు. ఇక
అంటే ప్రతి ఇన్‌పేషెంట్‌కి ఆరోగ్యశ్రీని ఇంప్లిమెంట్ చేయమంటారు.
ఇంప్లిమెంట్ చేయాలి, ప్రతి ఇన్పేషెంట్ చేయాలి. అంటే కాకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకోవాలి.
హ్మ్. ఉన్నాయిలెండి. యూనివర్సల్‌గా ఉన్నాయి.